ప్రపంచంలోనే అత్యంత రేటైన పండు అండి ఇది, డూరియన్ పండు. ఈ థాయిలాండ్లో మాత్రమే పండుతుంది. ఈ పండు షుగర్ పేషెంట్లకు చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే దీని రేటు చాలా ఎక్కువ అండి. ఈ మొక్క వచ్చేసి 120 నుంచి 150 అడుగుల ఎత్తు పెరుగుద్ది. ఇది దీని వాసన వల్ల దీన్ని ఎక్కువగా విదేశాలకు ఎగుమతి చేయలేరు. కానీ ఆరోగ్యానికి చాలా మంచిది ఈ పండు. ఇక్కడ మీరు గమనించినట్లయితే పండు వలిచిపెట్టినవి చూడండి, ఒక్కొక్కటి 256 బాతులు, 262 బాతులు, 324 బాతులని, తర్వాత ఇక్కడ 279 బాతులు అని ఉన్నాయండి. అది ఒక కిలో పొట్టు తీయకుండా కిలో కాయ 279 బాతులు. ఎన్ని కిలోలు ఉంటే అన్ని 279 బాతులు అన్నమాట. థాయిలాండ్లో పండే పండ్లు అండి. ఇది రాంబుటాన్, లిచీ. ఇక్కడ మామిడికాయలు చూడండి ఎలా ప్యాక్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ మామిడికాయలు చూడండి, ఇవి 12 ఉన్నాయండి. 12 వచ్చేసి 472 రూపాయల 472.25 బాతులు. ఇవి ఎర్ర మామిడి పండ్లు అండి, 99 బాతులు కిలో. ఇవి పచ్చి మామిడికాయలండి, కిలో 25 బాతులు. వీళ్ళ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఫుడ్ ప్రాసెసింగ్ అండి. అంటే కాయలు ఎంత నాణ్యంగా ఉన్నాయో చూడండి. ఇలా ఉన్నప్పుడు కాయ నాణ్యంగా ఉన్నప్పుడు అవి చెడిపోవు. తర్వాత కస్టమర్లకు కూడా మంచిగా కొనాలనిపిస్తుంది. ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం అదే అండి. ఫుడ్ ప్రాసెసింగ్ టెక్నాలజీ అని గవర్నమెంట్ మనకు చాలాసార్లు చెప్తా ఉంది. ఈ ఫుడ్ ప్రాసెసింగ్ టెక్నాలజీని వాడితే మనకి ఇలా నాణ్యమైన పండ్లను పండించడానికి వీలుగా ఉంటుంది. చూడండి ఎంత రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ క్వాలిటీ చాలా బాగుంది.